అందరికీ నమస్కారం, Prime10 News కి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక విషయానికి వస్తే ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి ఈ ఏపీ రాష్ట్రంలో. మరి అధికార పీఠం ఎవరు ఎక్కబోతున్నారు? tdp పార్టీనా, ycp పార్టీనా, చంద్రబాబు నాయుడా లేక జగన్మోహన్ రెడ్డి అన్నది ప్రజల్లో ఒక సందేహం అయితే ఉంది. వాటన్నిటికీ అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ ఎలా నిర్వహిస్తారు? ఎగ్జిట్ పోల్స్ నిర్వహించేది నిజమా? ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్ ఫీల్డ్ వరకు నిజమవుతావా అన్న కొన్ని వాస్తవాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే కొన్ని పార్టీలకు సంబంధించి కొన్ని సర్వే సంస్థలు ఉంటాయి. అది ఆ పార్టీకి సంబంధించే ఆ పార్టీ ఫండ్ ప్రొవైడ్ చేస్తూ ఆ సర్వే సంస్థలను కొనసాగిస్తాయి. వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో పనిచేసి ఆ పార్టీకి, ఏ పార్టీకి ఆ పార్టీకి కొంచెం అనుకూలమైన పవనాలు వీచే విధంగా సర్వే రిపోర్ట్లు అయితే ఉంటాయని కీలక ఆరోపణలు జరుగుతున్నాయి. అది కొన్ని దఫాలుగా కొన్ని సందర్భాల్లో నిజము అవుతా వస్తా ఉంది. ఇలా జరిగాయి. అసలు ఈ పొలిటికల్ ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు నిజమవుతాయి, ఎంతవరకు ఈ హైపోథీసిస్ అనేది కరెక్ట్ అవుతాయి అన్న విషయం మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మన ఏపీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఏపీలో కూడా అసలు ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఈ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసిన ఫ్యాక్ట్స్ ఎంతవరకు పనిచేస్తాయన్నది మనం ఒక్కసారి గమనిద్దాం. సరే, ycp పార్టీకి tdp పార్టీకి ఒక్కొక్క ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ ఒక్కొక్క నివేదికను ఒక్కొక్క పార్టీ అధికారంలోకి వస్తుందని వాళ్ళు రిపోర్ట్ అయితే ఇచ్చారు. సరే, పూర్తి స్థాయిలో అది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఒకసారి గమనిద్దాం. సరే, ఇప్పుడు ycp పార్టీకి సంబంధించిన కొన్ని సర్వే సంస్థలు ఇచ్చిన రిపోర్ట్ మనం గమనిద్దాం. వ్రాప్ అనే ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ నిర్వహించింది. వ్రాప్ అనే సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ ని నిర్వహించింది. నిర్వహించిన తర్వాత అందులోన 158 ycp party assembly స్థానాలు కైవసం చేసుకుంటుందని, tdp party 4 నుంచి 16 అసెంబ్లీ స్థానాలకే పరిమితం అవుతుందని, క్లియర్ గా ycp party అధికారంలోకి వస్తుందని వీళ్ళు చెప్పారు. అలాగే మరొక సర్వే సంస్థను మనం క్షుణ్ణంగా పరిశీలించుకున్నట్లయితే ఆరామస్థాన్ని తీసుకున్నట్లయితే వైసీపీకి 94 నుంచి 104 స్థానాలు, tdpకి 71 నుంచి 81 స్థానాలు వస్తాయని ఆరామస్థాన్ కూడా క్లియర్ గా చెప్పింది. మరి tdp పార్టీ విషయానికి వద్దాం. tdp పార్టీకి సంబంధించిన సర్వే సంస్థలు ఏం చెప్పాయి? tdp పార్టీ ఎన్ని స్థానాలు అసెంబ్లీ స్థానాలతో అధికారంకి వస్తాయని, tdp పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన సర్వే సంస్థ కేకే సర్వే సంస్థ. ఇది సర్వే నిర్వహించి ఎగ్జిట్ పోల్ ను రిలీజ్ చేసింది. కేకే సర్వే సంస్థ వచ్చేసి tdp పార్టీకి 133 నుంచి 144 అసెంబ్లీ స్థానాల కైవసం చేసుకుంటుందని tdp పార్టీకి ఇది కేకే సర్వే సంస్థ స్పష్టం చేసింది. మరి ycp పార్టీకి అదే కేకే సంస్థ 14 నుంచి 24 స్థానాలతోనే సర్ది పెట్టుకుంటుందని ఇచ్చారు. మళ్ళా ఇలా చూసుకుంటే కొన్ని సర్వే సంస్థలు టీడీపీకి అనుకూలంగా, మరికొన్ని సంస్థలు వైసీపీకి అనుకూలంగా చెప్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవాలు, ఎంతవరకు ఈ ఫ్యాక్టర్స్ అనేటివి నిజమవుతాయంటే మనం గతంలోకి వెళ్దాం. గతంలోన 2014లోన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడపడినప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్రం సపరేట్గా తెలంగాణని డివైడ్ అయిన రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తి ఆయన సర్వే సంస్థను ఏర్పాటు చేసుకొని ఆయన లగడపాటి సర్వేని ఒక ఎగ్జిట్ పోల్స్ అయితే రిలీజ్ చేశారు. అప్పుడు 2014లోన అక్కడ తెలంగాణలోన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపడుతుందని సర్వే నిర్వహించి సర్వే రిపోర్ట్ ఇచ్చారు. కానీ ఆ సర్వే రిపోర్ట్లు పూర్తిగా తారుమారయ్యాయి. అక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అదే 2019 ఎన్నికల్లోన అదే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లోన అనూహ్యమైన సంచలన రిపోర్ట్ అనేది విడుదల చేసింది. అప్పుడు 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోన మళ్ళీ టీడీపీ పార్టీ గెలుస్తుంది, టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతుంది అని ఆ సర్వే సంస్థ తేటతెల్లం చేసింది. అప్పుడు కూడా 2019 ఎన్నికల్లోన జగన్మోహన్ రెడ్డి అనూహ్యమైన ఎగ్జిట్ పోల్స్ ను తల తన్ని అంతకు మించి మెజారిటీతో 151 స్థానాల్లో గెలుపొందారు. ఆ విషయం అక్కడ జరిగింది. ఇక్కడ లగడపాటి సర్వే అనేది కూడా ఫెయిల్ అయింది. ఇలా కొన్ని కొన్ని సర్వే సంస్థలు కొన్ని కొన్ని విధాలుగా చెప్తున్నాయి. కొన్ని సర్వే సంస్థలు తీసుకుందాం. అదే ప్రశాంత్ కిషోర్ గతంలోన జగన్మోహన్ రెడ్డితో పనిచేసేటప్పుడు ఐప్యాక్ అనే టీం 2019లోన తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, గెలుస్తారని చెప్పారు. అప్పుడు వాళ్ళు చెప్పినట్టుగానే అక్కడ 2019 ఎన్నికల్లో అనూహ్యమైన మెజారిటీతోన, బంపర్ మెజారిటీతోనే గెలిచారు. సరే, ఇప్పుడు అది అలా వదిలేస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక సర్వే కూడా చేసింది. కొన్ని స్టేట్లోన, రాజస్థాన్ అలాంటి స్టేట్లోన కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, బీజేపీ ఓడిపోతుంది అని చెప్పిన సర్వే సంస్థ కూడా అక్కడ హైపోథీసిస్ అనేది రాంగ్ అయ్యాయి. ఎందుకంటే కాంగ్రెస్ గెలుస్తుందని టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పినప్పుడు కూడా బీజేపీ పార్టీ గెలిచింది. ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సర్వే సంస్థలు నిర్వహించిన సర్వేలో ఒక్కోసారి సక్సెస్ అవుతాయి, ఒక్కోసారి ఫెయిల్యూర్ అవుతాయి. ఈ కామన్ ఫ్యాక్టర్. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏ సర్వే సంస్థని నమ్మాలి అంటే ఈ సర్వే సంస్థలు అనేటివి కేవలం ఒక అంచనాను మాత్రమే వేయగలుగుతాయి. టోటల్ గా ఇదే రిజల్ట్ అవుతుందని చెప్పుకోలేం. మనం సపోజ్ చెప్పుకున్నట్లయితే ఒక 10 సర్వే సంస్థల్లోన ఒక 7 సర్వే సంస్థలు ఒక పార్టీకి, ఇంకొక కొన్ని సర్వే సంస్థలు ఇంకొక పార్టీకి ఇలా చెప్తాయి. ఆ సర్వే సంస్థల్లోన ఏ పార్టీ సర్వే నెంబర్ అయితే కరెక్ట్గా వచ్చింటుందో, ఎవరైతే గెలుస్తారని వచ్చింటుందో వాళ్ళు మాత్రమే అప్పుడు క్లిక్ అవుతారు. ఎవరైతే ఓటమి పాలవుతారు అని చెప్పింటారో వాళ్ళు అక్కడ ఫాలో అయ్యే అవసరం ఉంటుంది. ఎట్లా అంటే tdp గెలుస్తుందని కొన్ని పార్టీలు చెప్పినప్పుడు అక్కడ tdp గెలవకపోతే ఆ సర్వే సంస్థల క్రెడిబిలిటీ దెబ్బతింటాయి. అలాగే ycp గెలుస్తుందని చెప్పినప్పుడు ఆడ ycp గెలవకపోతే ఆ సర్వే సంస్థల క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. ఎవరైతే ఓడిపోతారని చెప్పింటాయో అప్పుడు ఓడిపోయింటాయో ఆ పార్టీలు, అప్పుడు ఆ సర్వే సంస్థల క్రెడిబిలిటీ అనేది పెరుగుతుంది. ఇలా సర్వే సంస్థల లాటరీ మాదిరిగా. అంతేగాని ఇవి సర్వేలు ఎలా చేస్తారంటే ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ప్రీ పోల్స్ ఏ విధంగా జరుగుతాయి? ప్రీ పోల్స్ ఎన్నికలకు ముందు ప్రజల్లోకి వెళ్ళి కాసి కొన్ని శాంపుల్స్ కలెక్ట్ చేస్తారు. ఒక ఊరిలో 100 మంది ఉన్నారంటే అందు నుంచి 20 శాంపుల్స్ కలెక్ట్ చేసి ఆ 20 పీపుల్ అభిప్రాయమే 100 పీపుల్కి ఇంక్లూడ్ చేసి టోటల్గా అప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొస్తారు. 100 మంది అభిప్రాయాలుగా తీసుకొస్తారు. ఆ విధంగా కులాల వారిగా, మతాల వారిగా, జెండర్ వారిగా ఇలా సర్వేలు చేసి అప్పుడు ప్రీ పోల్స్ రిలీజ్ చేస్తారు. ఎగ్జిట్ పోల్స్ ఎన్నికల తర్వాత వాటిని ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న పీపుల్స్ అడగడం జరుగుతుంది, మీరు ఎవరికి ఓటేశారు, అలా ఎలా ఉంది, వాళ్ళకి ఎందుకు ఓటేశారు అని, ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు ఈసారి అని కొన్ని సర్వే సంస్థలు అవి కూడా ప్రజల్లో నుంచి తీసుకున్న ఒపీనియనే ఇక్కడ ప్రీ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ లో ఉంటుందే తప్ప ఓన్ గా ఒక హైపోథీసిస్ తీసుకొచ్చి చెప్పరు. ఎందుకంటే కొన్ని ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి జగన్మోహన్ రెడ్డి గెలవడానికి, చంద్రబాబు నాయుడు గెలవడానికి. అలాగే అవే ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడుకి. కాబట్టి అన్ని ఫ్యాక్టర్స్ బేస్ చేసుకొని ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క పరిజ్ఞానంతో ఒక్కొక్క విధంగా బేరేజ్ వేసుకున్న తర్వాత ఈ సర్వే సంస్థలు సర్వే అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఏ పార్టీ గెలుస్తారు అన్నదానికైతే పూర్తిగా 2024 జూన్ 4వ తేదీ స్పష్టం వస్తుంది. అప్పుడు పూర్తిగా ఎవరు గెలుస్తారనైతే ఒక స్పష్టతనైతే పూర్తిగా అర్థమవుతుంది ప్రజలకు కూడా.